జర్నలిస్టుపై జరిగిన దాడికి నిరసనగా ఉప్పల్ రింగ్ రోడ్లో జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. మోహన్ బాబు బహిరంగ క్షమాపణలు చెప్పాలని, దాడిలో గాయపడ్డ జర్నలిస్టుకు అయ్యే వైద్య ఖర్చులను భరించాలని, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మోహన్ బాబు వెంటనే క్షమాపణ చెప్పాలి.
ఓకే. అంటే ఇది మాత్రమే కాకుండా జనరల్‌గా సెలబ్రిటీస్‌కి సం
టీవీ నైన్ జర్నలిస్టు పైన మోహన్ బాబు దాడి చేయడాన్ని తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబు క్షమాపణలు చెప్పాలి. అట్లాగే మోహన్ బాబుని కూడా ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలని చెప్పి మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరపున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలాంటి చర్యలు ఇక ముందు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం పైన ఉన్నది. మోహన్ బాబుని సెలబ్రిటీని చేసింది కూడా మీడియా అనే విషయాన్ని మోహన్ బాబు గుర్తించాలి. ఆ యొక్క జర్నలిస్టుకు ఏవైతే వైద్య ఖర్చు, వైద్యం అవసరం ఉందో దాన్ని మోహన్ బాబే భరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.